Hello hi friends, welcome back to Shiva Revanth vlogs. ఈరోజు వీడియో చూసేయండి ఫ్రెండ్, చూసి సరదాగా నవ్వుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్.
అదేంటమ్మా అట్టు మాడిపోయిందనగానే ముఖం మార్చుకున్నా? సర్దుకుపోవాలి, అందుకే బ్యాగ్ సర్దుకుంటున్నా అత్తయ్య మా ఇంటికి వెళ్ళడానికి. ఏమండి, నిన్న మీ పింక్ షర్టు ఇస్త్రీ చేస్తున్నప్పుడు కాలిపోయిందండి. పోన్లేవే, అలాంటిదే ఇంకోటి ఉందిగా, అదేసుకుంటా. నాకు గుర్తుందండి, అందుకే అందులో ముక్క తీసి కాలిపోయిన చోట అతుకు వేసి. ఏమండి, కారు తాళాలు ఇవ్వండి, కిట్టి పార్టీకి వెళ్ళాలి. 5 లక్షల కారులో వెళితే మర్యాద పెరుగుతుంది, అందుకనండి. ఇదిగో అక్క, పక్కింటాయన కోమాలోకి వెళ్ళాట తెలుసా? అవునా, ఈ డబ్బున్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారమ్మా. ఎవరు? నువ్వా అక్క? ఏముందక్క, పెద్దదాన్ని లెక్చరర్కి ఇచ్చి పెళ్లి చేస్తే కాలేజీకి సెలవులు ఇచ్చినప్పుడల్లా అత్తగారింటికి వస్తున్నాడని, చిన్నదాన్ని సాఫ్ట్వేర్కి ఇస్తే వర్క్ ఫ్రమ్ హోమ్ అని అత్తగారింట్లో ఉండి వర్క్ చేసుకుంటున్నాడు. ఏమండి, భోజనం చెయ్యండి.
పప్పులో ఉప్పు తగ్గిందే, నేను తిన.
దాంట్లో కొంచెం పచ్చడి కలుపుకోండి, సరిపోతుంది.
పచ్చడిలో కారం ఎక్కువైంది.
పప్పు కలుపుకోండి కొంచెం. కర్మ, ఎలా బతుకుతాడో ఏంటో, ఎలా తినాలో కూడా అన్నీ నేనే చెప్పాలి. కోడలి పిల్ల, కోడలి పిల్ల, దీని ముఖానికి చేపల కూర వండను ఎన్నడొస్తుందో ఏమో. ఈ నల్లి ముఖం పిలుస్తుంది. అత్తమ్మ, ఈ చేపల కూర ఏంటి వాసన వస్తుంది? చేపల్ని సరిగా కడగలేదా? అదే అత్తమ్మ, గవెప్పుడు నీళ్ళల్లోనే ఉంటాయి కదా, అందుకే కడగలేదు. అత్తయ్య గారు, అత్తయ్య గారు, ఏంటమ్మా కోడలి పిల్ల, ఈరోజు ఏం కూర చేయమంటారు అత్తయ్య గారు? పాలకూర చెయ్యమ్మా. ఎన్ని గ్లాసులు పాలు పోయమంటారు అత్తయ్య గారు? దేంట్లో? పాలకూరలు.
అప్పట్లో అమ్మ కడుపు చూస్తుంది, పెళ్ళాం చేపు చూస్తుంది అనేవారు. ఇప్పుడిద్దరూ కలిసి టీవీ సీరియల్స్ చూస్తున్నారు. ఏంటో కలికాలం.
అత్తయ్య, అత్తయ్య. ఏంటమ్మా? ఇలా ఒకసారి ఏంటమ్మా? మీ అబ్బాయి చూడండి అత్తయ్య, దీపావళికి ప్రమిదలు తెమ్మంటే ఇడ్లీ పాత్ర తెచ్చి ఇందులో వెలిగించు అంటున్నారు. ఏంటి లిప్స్టిక్ ఎక్కడిది? ఉన్నది నీ చేతిలో, నాకేం తెలుసు? నేను మీ కార్ క్లీన్ చేస్తున్నప్పుడు కారులో దొరికింది. నా కార్ నేను క్లీన్ చేసుకుంటానుగా. ఆ సంగతి తర్వాత, ముందు ఈ లిప్స్టిక్ ఎక్కడిదో చెప్పండి. అడుగుతుంటే ఆలోచిస్తారేంటి? నిజం నిప్పు లాంటిది, కాలిపోతుంది, చెప్పడానికి ఆలోచించాలి. మొన్న మనం ఫంక్షన్కి వెళ్ళాం కదా, అప్పుడు నువ్వు ఎంత అందంగా తయారయ్యావు. అప్పుడు మా ఫ్రెండ్స్ నిన్ను చూసి మీ ఆవిడ ఎంత అందంగా ఉంది, తేవాలంటే అంత నల్లంగా ఉన్నాయి, కాస్త లిప్స్టిక్ కొనొచ్చుగా అంటే కొన్నా. కానీ అది వాడినట్టుంది. నువ్వు కొనే ముందు నేను రాసుకున్నాను. చాలా కాస్ట్లీ కదండి. నువ్వు నా భార్యవి, చీపు కొంటానా, కాస్ట్లీయే కొంటాను కదా. Thanks అండి. మా నాన్న నచ్చలేదు కానీ మా నాన్నకి మంచం నచ్చిందా? ఈ మంచం మీ నాన్నదేమో కానీ ఈ ఇల్లు మా నాన్నది, ఈ నేల మా నాన్నది. నువ్వు కింద కాలు ఎలా పెడతావో నేను చూస్తాను. కాలు కింద పెట్టి నీ కాలు ఇరగ్గొడతా.
రే చింటూ, నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్పు.
Okay teacher.
Baahubali చూశాక నీకేం అర్థమైందిరా చింటూ?
ఏముంది టీచర్, అత్త కోడల మధ్య ఎంతటి బాహుబలి అయినా బలి కావాల్సిందే అని అర్థమైంది టీచర్.
ఆ?
ఏమండి, డిన్నర్ చేద్దురు కానీ రండి. నీ ఇంగ్లీష్ ఏడ్చినట్టుంది. ఇది మధ్యాహ్నం, ఇప్పుడు తినేదాన్ని లంచ్ అంటారు, రాత్రి తినేదాన్ని డిన్నర్ అంటారు. నీ తెలుగు ఏడ్చినట్టుంది. నిన్న రాత్రి మిగిలిందే ఇప్పుడు పెడుతున్నాను.
సెల్ఫ్ కంట్రోల్ అంటే నీ దగ్గర నుండే నేర్చుకోవాలి. ఏ విషయంలోనండి నన్ను అంతగా పొగుడుతున్నారు? ఒంటి నిండా షుగర్ ఉంది కానీ నోటి నుండి ఒక్క మాట కూడా తీపిగా రాదు.
ఏమండి, నిన్న రాత్రి మీరు నాకు నగలు కొన్నట్టు కల వచ్చిందండి.
ఆ ఏంటి? అయితే జాగ్రత్తగా దాచుకో, మళ్ళీ మళ్ళీ కొనమంటే నా వల్ల కాదు. Daddy, daddy.
ఏంటి బేటా?
నన్ను OLX వాళ్ళు తిట్టారు డాడీ.
నువ్వు ఏదో తింగర పని చేసి ఉంటావు.
లేదు డాడీ, నా దగ్గర ఉన్న పాత సామాను అమ్మకానికి పెట్టాను అంతే.
ఎందుకు మా అబ్బాయిని ఫోన్ చేసి తిట్టారంట? లేకపోతే ఏంటి సార్, ఎంత మా వెబ్సైట్లో మీ పాత సామాన్లు అమ్మేయండి అంటే మాత్రం 2025 వచ్చిందని 2024 క్యాలెండర్ అమ్మడానికి పెట్టాడు.
వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తాయి ఫ్రెండ్స్. Bye friends.